Welcome to Rajees Mahilasena. నమస్తే, పిల్లారిశెట్టి రాజేశ్వరి, జనసేన స్పోక్స్ పర్సన్, కాకినాడ. ఈరోజు నిన్న సార్వత్రిక ఎన్నికల్లో వెలువడిన ఫలితాలతో ఏకపక్షంగా ఘన విజయాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారు. మరి సంబరాలన్నీ కూడా అంబరాన్ని తాగుతూ ఉన్నాయి. నింగికెగసేలాగా ఆంధ్రప్రదేశ్ సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించుకోవడానికి, నవ్యాంధ్రప్రదేశ్ని సాధించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పష్టమైన విలక్షణమైన తీర్పుని అందజేశారు. ఏమాత్రం కూడా సందేహం లేకుండా విస్పష్టమైన ఆ యొక్క తీర్పుని, విజయాన్ని ఎన్డీఏ కూటమికి అప్పచెప్పారు. ఈ సందర్భంగా ఈ విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరిది. ఈ సందర్భంగా ఈ యొక్క సంతోషాన్ని, ఈ సంబరాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరితో కలిసి పంచుకుని చేసుకోవాల్సిన సందర్భం, సమయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనసేన పార్టీ నుంచి ఒక మహిళగా, మహిళా ప్రతినిధిగా, మహిళలందరి తరపున కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ ఘన విజయాన్ని సాధించిన ఘనత మన పవన్ కళ్యాణ్ గారికి చెందుతుందని నిన్న కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఈ సందర్భంగా ముందుగా మహిళా లోకం తరపున, మహిళలందరి తరపున ఇటువంటి దుష్పరిపాలన అంతమొందించి స్పష్టమైన ఘన విజయాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని సుభిక్షంగా ముందుకు సాగేటటువంటి విజయాన్ని చేకూర్చిపెట్టిన ఆ ఘనత వహించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క మాతృమూర్తి అంజనాదేవి గారికి ముందుగా మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మా అంజనాదేవి గారు, మీరు ఇచ్చినటువంటి ఒక వీరపుత్రుడు ఆయన ప్రజల వైపు నిలబడి సేనాని, జనసేనాని పార్టీ పెట్టుకున్నందుకు ఒక సేనానిగా మరి అలో లక్ష్మణ అనుకుంటూ అలమటిస్తున్న ఆంధ్రప్రదేశ్కి, దిక్కుతోచక అలమటిస్తున్న ఆంధ్రప్రదేశ్కి, నియంత్రితో పోకడలో అల్లలాడి మాడి మసైపోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నేనున్నానంటూ ముందుకొచ్చి నిలబడి రేపు ఒక ఆశాకిరణాన్ని, ఒక శుభోదయాన్ని చూపిస్తూ ఇటువంటి పరిస్థితులు మాకు ఈ సంతోషకరమైన పరిణామాలు తీసుకొచ్చిన మీ బిడ్డ పవన్ కళ్యాణ్ గారి యొక్క మాకిచ్చిన ఆ భరోసా, ఆ ధైర్యం, మా వైపు నిలబడిన తీరుకి ముందుగా మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తామమ్మా. ఈ విజయంలో యొక్క పాత్ర మీది కూడా ఉంది. మీరు అటువంటి బిడ్డని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందజేశారు. నెక్స్ట్ ఈ తీర్పు వెనక, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క విలక్షణమైన తీర్పు వెనక కూడా అనేకమైన కారణాలు ఉన్నాయి. వాళ్ళు చాలా సైలెంట్గా ఈ నియంత్రిత పోకడల్ని పైకి స్పష్టంగా చెప్పలేకపోయినప్పటికీ ధైర్యంగా వాళ్ళు సైలెంట్గా ఇవ్వాల్సిన తీర్పుని ఎక్కడా కూడా మనం ఒక కేంద్రాన్ని కూడా తలగవలసిన అవసరం లేకుండా మంచి భారీ మెజార్టీని ఎన్డీఏ కూటమికి తెచ్చిపెట్టారు. ఇందులో 21 out of 21 సాధించి 100% స్ట్రైక్ రేట్ నేను సాధిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మరి నిజంగానే 100% ఆయన విజయం సాధించారు. ఆయనకి కూడా ఈ సందర్భంగా మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా కాకినాడ నుంచి విజయం సాధించినటువంటి ఎంపీ అభ్యర్థి, జనసేన ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి, రూరల్ అభ్యర్థి, జనసేన పార్టీ అభ్యర్థి శ్రీ పంతం నానాజీ గారికి, మరియు కాకినాడ సిటీ అభ్యర్థి శ్రీ వనమాడి కొండబాబు గారికి, తెలుగుదేశం అభ్యర్థి, వీరందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మహిళలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మా నియోజకవర్గాలు మాత్రమే కాకుండా విజయం సాధించినటువంటి 164 సీట్ల విజయం సాధించిన కూటమి అభ్యర్థులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మా జనసేన అధినేత, మా ప్రీతం సోదరులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆయన ఇచ్చిన సందేశం, ఈ గెలుపు ప్రజలకి, అభివృద్ధికి, సంక్షేమానికి సేవ చేయడానికి ఇచ్చిన గెలుపు. అంతేగాని మనం వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ, ఆ పార్టీకి చెందిన నాయకుల్ని కానీ, ఆ నేతల్ని కానీ మనం హింసించడానికో, బాధ పెట్టడానికో, కక్ష సాధింపులు చేయడానికో ఇచ్చిన విజయం కాదు అని చెప్పేసి ఆయన ప్రకటించడంతోనే ఆయన ఉన్నత ఉత్తమ వ్యక్తిత్వం ఇక్కడ స్పష్టంగా తేటతెల్లం అవుతూ ఉంది. అటువంటి అపూర్వమైన లక్షణాలు, ఎంతో గౌరవించవలసిన లక్షణాలు కలిగిన జనసేన పార్టీలో పార్టీ సభ్యురాలైనందుకు, జనసేన ఫ్యామిలీ మెంబర్ని అయినందుకు ఎంతో సగర్వంగా ఉంది మాకు. ఆయన ఎటువంటి కక్ష సాధింపులు ఉండకూడదని చెప్పేసి ప్రజా సంక్షేమం మీద మేము దృష్టి పెట్టి ముందుకెళ్తామని తెలియజేయడంతోనే ఆంధ్రప్రదేశ్కి కనుచూపు మేరలో కనబడుతున్న శుభదినాలు, శుభ పరిణామాలు, అభివృద్ధి మనకి తేటతెల్లం అవుతుంది, స్పష్టమవుతుంది, కళ్ళకు కనిపిస్తుంది. కాబట్టి ఆ దిశగా ఇప్పుడు తెలుగుదేశం మరియు జనసేన, బీజేపీ నాయకులు, గెలిచిన అభ్యర్థులు, కూటమి ప్రభుత్వంతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మంచి సుపరిపాలనని, అభివృద్ధిని, ముఖ్యంగా మంచి అభివృద్ధిని తీసుకొస్తారని మేము ప్రగాఢంగా నమ్ముతూ వారి యొక్క నాయకత్వంలో ముందుకి వాళ్ళ మీద భరోసా ఉంచి, మేము నమ్మకం ఉంచి ఎన్నికల్లో పనిచేయడం మాత్రమే కాకుండా ఈ ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అవకాశంలో 5 సంవత్సరాల అవకాశాన్ని కూడా మేము వినియోగించుకుని మా నాయకులు చెప్పిన విధంగా మేము నడుచుకుంటూ మా జనసేన అధినేత ప్రీతమ సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవసరమైన చర్యలన్నీ చేపట్టి అవసరమైన అన్ని సేవలకి మేము ముందుండి మా శక్తియుక్తిలా మేము మా సహకారాన్ని, సహాయాన్ని అందించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడగలమని జనసేన పార్టీ నుంచి తెలియచేస్తూ, మరొకసారి తెలియచేస్తూ, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్. Rajees Mahilasena. Please share and like and subscribe.